Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మంచి రంగు రుచితో మృదువుగా ఉండే రాగి లడ్డూల్ని చాలా ఈజీ వేలో రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మన పిల్లలకి ఏదైనా పోషక ఆహారం ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇలా హెల్దీగా రాగి లడ్డూలు చేయండి.
అండి.
హెల్దీగా ఉన్నవి తినాలనుకున్నప్పుడైనా, స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా హెల్దీ రాగి లడ్డూల్ని ప్రిపేర్ చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే 1 కప్ రాగి పిండిని తీసుకున్నాను. పిండిని ఇలా తీసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి మనం తీసుకున్న రాగి పిండిని 1 కప్ యాడ్ చేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక దీంట్లోకి 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలా నెయ్యి వేసి వేయించుకోవడం వలన మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట రాగి పిండికి. సో ఇలా మధ్య మధ్యలో గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అసలు ఫ్రై చేసుకోకూడదు. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే వదిలేస్తే మనకి కాస్త అడుగు మాడినట్టు ఉంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకొని 1 కప్ రాగి పిండికి 1 కప్ బెల్లాన్ని తీసుకోవాలి. సో ఇలా 1 కప్ రాగి పిండికి 1 కప్ బెల్లాన్ని తీసుకొని దీంట్లో 1 టీ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. నార్మల్గా మనకి పాకం అనేది అవసరం లేదండి. ఇదైతే కాస్త కరిగించి తీసుకుంటే చాలు. మనకి పిండికి పర్ఫెక్ట్గా పట్టుకోవడానికి తురుము వేయడం వలన మనకి రాగి పిండికి సరిగా పట్టదు. సో అందుకోసం కరిగించి తీసుకుంటే సరిపోతుంది. బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగిపోయాక దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం కొబ్బరి పౌడర్ని, 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. పాకం అనేది అవసరం లేదండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని మరొక కడాయిలోకి నేను 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. సో దీంట్లో నేనైతే కొంచెం పల్లీలని, నువ్వులని యాడ్ చేస్తున్నాను. మీరు ఇదే ప్లేస్లోకి బాదం పప్పు, జీడిపప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఉంటుందనేసి అండ్ సింపుల్గా మనకి డైలీ ఇంట్లో అవైలబుల్లో ఉంటాయి అనేసి ఇవి వేసి చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో మీరు ఇది స్కిప్ చేసి బాదం జీడిపప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోనే ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి మనం ఇలా కాస్త వేడిగా అనిపిస్తే, నాకైతే కొంచెం వేడిగా అనిపిస్తుందండి, అందుకే నేనైతే ఇలా స్పూన్తో కలిపి తీసుకుంటున్నాను. మనకి చేయికి వేడి అనేది తాకకుండా ఇలా ఒకసారి స్పూన్తో కలిపేసుకున్నాక తర్వాత చేయితో కలుపుకోవచ్చు. చేయికి కాస్త వేడిగా అనిపిస్తే వాటర్ అనేది అద్దుకొని కలుపుకుంటూ తీసుకోవాలి.
ఇలా కలిపేసుకున్నాక మనం పర్ఫెక్ట్గా చేతికి కాస్త నెయ్యి అనేది అప్లై చేసుకొని కాస్త వేడిగా ఉన్నప్పుడే రాగి లడ్డూల్ని చుట్టుకొని తీసుకోవాలి. చల్లారిపోతే లడ్డు అనేది రాదండి, గుర్తుపెట్టుకోండి. ఇలా మనకి కాస్త వేడిగా ఉన్నప్పుడే చేయికి కాస్త నెయ్యి అప్లై చేసుకుంటూ మనం ఎన్ని కావాలంటే అన్ని లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డూల్ని ఇలా ఒక బౌల్ తీసుకొని బౌల్లో సర్వ్ చేసుకొని సేమ్ ప్రాసెస్లో సెకండ్ లడ్డూని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఈజీగా హెల్దీ లడ్డూని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి పోషక ఆహారం ఇవ్వాలి అనుకున్నప్పుడు పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఇలా రాగి లడ్డూల్ని ప్రిపేర్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనకి హెల్దీ ఫుడ్ కూడా. ఈ హెల్దీ ఆహారాన్ని రోజుకొకటి తింటే ఇంట్లో అందరూ హెల్దీగా ఉంటారు. సో ఎంతో టేస్టీగా ఉండే రాగి లడ్డూల్ని ఎలా చేయాలో చూసేసాం కదా. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. మన ఛానల్ని మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.